మంచిగా మాట్లాడాడు. నీళ్ళు అమ్ముకుంటున్నాడు, 5,000 కోట్ల పోయింది అన్నాడు. అంటే ఇక్కడ ఉప్పల్లో మినరల్ వాటర్ ప్లాంట్ ఉన్నాయి, ఏది ఈ 3 ఫీట్లు ఉంది. ఆ తర్వాత ఆ నీళ్ళ ప్లాంట్ బంద్ చేసి ఎన్టీ రామారావు వచ్చి లిక్కర్ బంద్ అన్నాడు. మహారాష్ట్రకి వెళ్ళి తీసుకొచ్చి మిర్యాలగూడ నల్గొండ మందం మీద మిర్యాలగూడ పోలీస్ స్టేషన్ కేసు ఇప్పటికున్నది ఈయన మీద. నేను ఇన్నిసార్లు చెప్పినా దాని మీద మాట్లాడతలేడు. మందు అమ్ముతుంటే ఆ పోలీసులు పట్టుకుని మెత్త కొట్టి లాకప్ వేసి. ఆ తర్వాత 3 మర్డర్ కేసుల కిరాయి మర్డర్ వల్ల మదన్ మోహన్ రెడ్డి, రామరెడ్డి, బుక్షం. ఇది మాట్లాడితే వెంకరెడ్డి వేల కోట్లు సంపాదించినాడు. వేల కోట్లు సంపాదించి వినోద్ రెడ్డి ఇంత కిరాయి ఈయనే ఉన్నాడు కిరాయి కోసం. వచ్చిన వాళ్ళు కనబడతారు, ఏంటంటే ఈ నెల కిరాయి అంటాడు. వేల కోట్లు కిరాయి ఎందుకుంటున్నా? నాకేం భయమా? నాకు ఓ ఇల్లున్నది హైదరాబాద్ అన్నదమ్ములు కట్టించింది. నా దగ్గర పైసలు ఉంటే వాడు లేని వాడు వస్తే ఆయన ఎవడో పెట్టారు. నువ్వు చిన్న కాబట్టి పోయినా ఇద్దరు పిల్లలు వేసుకొని వచ్చింది. ఆ కంచనపల్లి ఆ భర్త అంటే భర్త చనిపోయింది, మధుసూదన్ రెడ్డి సార్ చనిపోయినప్పుడు వచ్చినాం. ఇద్దరు ఆడపిల్లలు సార్, ఫీజు కట్టాలి సార్, స్కూల్ దగ్గరికి వస్తున్నాయంటే లక్ష రూపాయలు అంటే జేబులో 50,000 ఉంటే 50,000.